హాయ్ అండి, welcome to our channel Sarayus kitchen. ఈరోజు Sarayus కిచెన్లో రెగ్యులర్గా మనం వంటల వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉన్నాం కదండి. ఈరోజు అయితే నేను మీకు ఒక మంచి టిప్ని అయితే షేర్ చేస్తున్నానండి. అందరి ఇళ్లల్లో మనకు రాగి సామాన్లు, ఇత్తడి సామాన్లు కామన్గా ఉంటూనే ఉన్నాయి. That health wise ఇప్పుడు మనం రాగి బిందెలో నీళ్ళు ఎక్కువగా తాగుతూ ఉన్నాము. బట్ వాటిని క్లీన్ చేసుకోవడం అనేది కొంచెం కష్టమండి. సో ఈరోజు ఈ టిప్తోని మీరు చిటికెలో ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో అనేది మీ అందరికీ కూడా యూస్ఫుల్ అవుతుంది అని అనుకుంటున్నాను. చూడండి, కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయి అన్నమాట. జస్ట్ మనం గట్టిగా ఫోర్స్ చేసి రుద్దే పని కూడా లేదండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఇక్కడ నా దగ్గర ఉన్న రాగి వస్తువులన్నీ తీసుకున్నాను. ఇక్కడ గ్లాస్ ఒకటి, అలాగే పాత్ర ఒకటి, చెంబు ఒకటి తీసుకున్నాను, అలాగే మగ్గు ఒకటి తీసుకున్నాను, అలాగే బిందె కూడా ఉందండి. బిందెని నేను ఆల్రెడీ క్లీన్ చేశాను అనమాట. సో అందుకని ఆ బిందెని చూపించట్లేదు. సో వీటిని మాత్రమే చూపిస్తున్నాను. సో చాలా సింపుల్గా ఎలా క్లీన్ చేసుకోవచ్చో ఈ వీడియోలో క్లియర్గా షేర్ చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా అయితే ఒక లీటర్న్నర సుమారుగా వాటర్ని ఒక పెద్ద గిన్నెలో, ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలో ఒక లీటర్న్నర వాటర్ పోసుకోండి. పోసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వీటిని స్టవ్ మీద పెట్టుకోండి. స్టవ్ మీద పెట్టుకొని చూడండి, ఇలా కొద్దిగా పొగలు వస్తూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లోకి ఇప్పుడు నేను చూపించేది నిమ్మ ఉప్పు అండి. ఈ నిమ్మ ఉప్పుని 2 స్పూన్లు యాడ్ చేశాను అనమాట. మనకు అన్ని సూపర్ మార్కెట్స్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇది డీమార్ట్లో కూడా చాలా తక్కువ ప్రైస్కే ఉంటుందండి. 10 రూపీస్ పెడితే పెద్ద ప్యాకెట్ వస్తుందన్నమాట. అలాగే దీంతో పాటుగా ఒక గుప్పెడు, అంటే ఇలా చేతితో పట్టుకునేంత కల్లుప్పు వేశాను. సో కల్లుప్పు కూడా జనరల్గా అందరి ఇంట్లోనే ఉంటూ ఉంటుంది కదండి. అలాగే వెనిగర్ అనమాట. వెనిగర్ కూడా ఒక 2 మూతలు పోస్తున్నాను. ఇది నార్మల్ వెనిగర్ అండి, మామూలుగా మనకు మార్కెట్స్లో, సూపర్ మార్కెట్స్లో దొరుకుతుంది కదా, ఆ వెనిగరే అనమాట, cleaning వెనిగర్. సో అది వేస్తున్నాను. అలాగే దీంతో పాటుగా కొద్దిగా, అంటే మనకు రాగి పాత్రలకి ఏమైనా జిడ్డు ఉంటే పోవడానికి అని చెప్పి కొద్దిగా ఒక స్పూన్ అంతా డిష్ వాష్ లిక్విడ్ వేస్తున్నాను. సో ఇక్కడ మీరు డిష్ వాష్ లిక్విడ్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మీకు డిటర్జెంట్ లిక్విడ్ ఉన్నా యాడ్ చేసుకోవచ్చు అనమాట. నో ప్రాబ్లం, ఏది వేసుకున్నా ఏం లేదు, జిడ్డు పోవడానికి మాత్రమే అనమాట. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నాం కదండి ఆల్రెడీ. సో కొంచెం వేడివేడిగా ఉన్నాయి నీళ్ళు. ఇప్పుడు చూడండి, నేను ఈ చెంబుని తీసుకొని దీంట్లో పెట్టాను. సో ఈ వాటర్లో జస్ట్ ముంచితే చాలండి. చూడండి, కలర్ అంతా చేంజ్ అయిపోయింది కదా, కొత్త దానిలాగా మెరిసిపోతుంది. నీళ్ళు అనేవి వేడివేడిగా ఉన్నాయి కాబట్టి ఇలాంటిది ఏదైనా తీసుకొని మీరు సో దీంతో ఇలాగా పాత్రలన్నీ కూడా దానిలో ముంచండి. చూడండి, గ్లాస్ చూడండి, సో ఇలా జస్ట్ ఆ వాటర్లోకి మునిగేలాగా మనం పూర్తిగా తిప్పితే చాలన్నమాట. సో ఇలా తిప్పిన తర్వాత దీన్ని ఇలాగే వదిలేస్తే మళ్ళీ మరకలు మరకలుగా ఉంటాయండి. సో అందుకని ఏం చేయాలంటే కొంచెం డిష్ వాష్ లిక్విడ్ మనకి స్క్రబ్బర్లో వేసుకొని కొంచెం పై పైన జస్ట్ రుద్దుతూ క్లీన్ చేసుకుంటే చాలన్నమాట. డైరెక్ట్గా ఇలా వదిలేసామనుకోండి పైన మళ్ళీ నీటి మరకల్లాగా కనిపిస్తాయి.
అందుకని స్క్రబ్బర్ తీసుకొని ఒక్కసారి ఫోర్స్గా కూడా ఏమీ రుద్దాల్సిన అవసరం లేదండి. జస్ట్ కొద్దిగా డిష్ వాష్ లిక్విడ్ వేసుకొని పై పైన రుద్దితే చాలు. అలా రుద్దేసి ఒక్కసారి వాటర్ మార్క్స్ అన్నీ లేకుండా మనం క్లాత్ని తుడుచుకొని పెట్టుకున్నామంటే ఎన్ని రోజులైనా కూడా అలాగే ఉంటాయన్నమాట. మినిమం 10 డేస్ అయితే ఇక మళ్ళీ ఇదే కలర్లో కనిపిస్తాయండి. మళ్ళీ 10 డేస్ తర్వాత ఇదే ప్రాసెస్లో మళ్ళీ క్లీన్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను వాటర్ని గ్లాస్లో తీసుకొని పోస్తున్నాను. మనం తీసుకున్న వాటర్లో ఈ మగ్గు అనేది పట్టదు కదండి. సో అందుకని గ్లాస్తో వాటర్ తీసుకొని ఇలా పోస్తున్నాను. ఇలా పోసుకుంటే చాలన్నమాట వాటర్ని. పెద్ద పెద్దవి బిందెలు అలాంటివి ఉన్నాయనుకోండి, ఆ వాటర్ తీసుకొని దాని మీదకి ఇట్లా పోసేసుకోండి. లోపల కూడా చక్కగా క్లీన్ అవుతుంది. చూడండి, మీకు ఎలా రుద్దుకోవాలో కూడా చూపిస్తాను. ఇదిగోండి, జస్ట్ స్క్రబ్బర్ మీద కొంచెం డిష్ వాష్ లిక్విడ్ వేసుకొని ఒక్కసారి ఇలా రుద్దుకున్నామంటే, రుద్దుకొని వాష్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట. సో ఈ వాటర్ కూడా మనం ఏమీ వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. మనం ఇల్లు తుడుచుకోవడానికి వాడుకునే లిక్విడ్ లాగా ఈ వాటర్ని అయితే చక్కగా వాడుకోవచ్చు. సో ఇలా చూడండి, మొత్తం కూడా నా దగ్గర ఉన్న వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకున్నాను. చాలా సింపుల్ అండి. ఈ టిప్పు మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలా చక్కగా మెరిసేలాగా చేసుకోండి మీ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ కూడా. ఈ వీడియో అనేది మీకు యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకుంటే పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీ దాకా నోటిఫికేషన్గా వస్తాయి. Thank you for watching friends.